ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా నుంచి ఎట్టకేలకే గ్లింప్స్ రిలీజ్ అయ్యాయి. పవన్ ఫ్యాన్స్లో జోష్ నిండింది. pawankalyan హరీష్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా ఉస్తాద్ భగత్ సింగ్. గబ్బర్ సింగ్ వంటి బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత వీరిద్దరి కాంబినేషన్లో రానున్న చిత్రం ఇది. తాజాగా ఈ సినిమాకు సంబంధించిన గ్లింప్స్ విడుదలయ్యాయి. అయితే ఈ గ్లింప్స్పై అనేక విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇది సినిమా ప్రమోషనా లేక జనసేన పార్టీ ప్రమోషనా అంటూ పలువురు అభిప్రాయపడుతున్నారు. pawankalyan పదేళ్ల క్రితం జనసేన పార్టీని స్థాపించిన సంగతి తెలిసిందే. అప్పటి నుంచి నేటి వరకు పవన్ రాజకీయం ఏమీ మారలేదు. కేవలం ఊగిపోయే ప్రసంగాలు తప్ప చేతల్లో ఏమీ ఉండడం లేదు. అందుకే పార్టీ పెట్టి ఏళ్లు గడుస్తున్నా క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేసుకోలేకపోయారు. అందుకే రెండు వేల ఇరవై నాలుగు ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేయలేక టీడీపీ, బీజేపీతో జట్టు కట్టాడు. ఇదిలా ఉంటే pawankalyan సినిమాలపై తరచూ అనేక విమర్శలు వస్తున్నాయి. సినిమాను సినిమాలాగా చూపించకుండా అందులో తన పొలిటికల్ను చూపిస్తున్నాడనే టాక్ వినిపిస్తుంది. pawankalyan రాజకీయాల్లో అధికార వైఎస్ఆర్సీపీని ఏమాత్రం ఎదుర్కోలేకపోతున్నారు. అంతేకాక ఆయన స్పీచ్లు కూడా ప్రజలను ఆకట్టుకునేలా ఉండటం లేదు. pawankalyan చెప్పే మాటలకు, చేసే పనులకు అసలు సంబంధం ఉండదు. కేవలం ఆవేశంతో మాట్లాడడం తప్ప మరేం చేయలేకపోతున్నారు. ఇలాంటి ఫ్రస్ట్రేషన్లో ఉన్న pawankalyan ప్రత్యక్ష రాజకీయాల్లో తాను చేయలేకపోయిన వాటిని సినిమాల్లో చూపిస్తూ నవ్వుల పాలవుతున్నారు. అందుకు ఉదాహరణ గతంలో వచ్చిన pawankalyan సినిమాలు. అలానే తాజాగా విడుదలైన ఉస్తాద్ భగత్ సింగ్ గ్లింప్స్ కూడా ఆ మార్కును చూపించాయి. ఉస్తాద్ భగత్ సింగ్ గ్లింప్స్ చూసినట్లయితే అందులో పవన్కి ఆయన పార్టీకి ఇచ్చిన బిల్డప్ మామూలుగా లేదు. అందుకే ఈ వీడియో చూసిన చాలామంది రాజకీయాల్లో ఏమీ చేయలేని పవన్ ఇలా సినిమాల్లో బిల్డప్లు ఇచ్చుకుంటూ సంతోషపడుతున్నారని అంటున్నారు. మొత్తంగా ప్రస్తుత సామాజిక రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా ఉంటూనే pawankalyan ఆ తరహా టచ్ చూపిస్తారని టాక్ నడిచింది. అనుకున్న విధంగానే ఉస్తాద్ భగత్ సింగ్ తాజా గ్లింప్స్లో జనసేన పార్టీ గుర్తైన గాజు గ్లాసును ఉద్దేశిస్తూ డైలాగులు పెట్టించారు. కానీ నిజ జీవితంలో పవన్కి రాజకీయ సామర్థ్యం లేదనేది చాలామంది ఒపీనియన్. వారి మాటలను నిజం చేస్తూ సినిమాల్లో మాత్రమే తన గొప్పలు చెప్పుకుంటున్నారు. మొత్తంగా ఉస్తాద్ భగత్ సింగ్ గ్లింప్స్ కూడా pawankalyan రాజకీయ స్పీచ్ లాగా చప్పగా ఉందని అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. అయితే ఫ్యాన్స్లో మాత్రం ఖుషీగా ఉన్నారు.